Hi friends, welcome back to Airas world. నేనైతే ఈరోజు ఒక అద్భుతమైన ఔషధ గని అయినటువంటి మునగాకు కరివేపాకు కారం పొడి తయారీ విధానం గురించి చెప్తానండి. ముందుగా మునగాకును ఒక పెద్ద కట్ట సైజులో తీసుకోవాలి. తర్వాత అదే కట్ట సైజులో హాఫ్ వరకు కరివేపాకు ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు మునగాకును ఒక్కొక్కటిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆకులు తెంపుకోవాలండి. ఈ మునగాకు గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుందండి. మునగాకులో vitamin A, vitamin C, vitamin D అధికంగా ఉంటుంది. దీనిలో రిచ్ ఐరన్ ఉంటుందండి. ఈ మునగాకు మన కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి చాలా మంచిది. ఇది ఇమ్యూనిటీని ఎక్కువగా పెంచుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ మునగాకు తినడం వలన హెల్త్కి చాలా మంచిదండి. ఈ మునగాకును సర్వరోగ నివారణి, ఆరోగ్యదాయిని అంటారండి. ఇప్పుడు కరివేపాకు గురించి చెప్పుకుందామండి. ముఖ్యంగా కరివేపాకులో విటమిన్ ఏ అధికంగా ఉంటుందండి. కరివేపాకు మన కళ్ళకి, జుట్టుకి చాలా మంచిదండి. ఈ కరివేపాకును కూరల్లో వేయడం వలన పిల్లలు తీసి పక్కన పడేస్తారండి. ఈ విధంగా కరివేపాకును కారపొడి చేసి కూరల్లో కానీ ఇడ్లీస్, టిఫిన్స్ మీద వేసి తినిపించడం వలన వాళ్ళకు మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేటివి అందుతాయండి. ఈ కరివేపాకు మునగాకు పొడిని తినడం వల్ల ఋతుక్రమ సమస్యలు అనేటివి తగ్గుతాయండి. ఇప్పుడు మనం మునగాకును నీటిలో వేసి శుభ్రంగా కడుక్కొని ఒక చిల్లుల పాత్రలో వేసి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా కరివేపాకును కూడా తీసుకొని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి ఒక పాత్రలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉన్న తడి అనేది తేమ లేకుండా కొంచెం ఫ్యాన్ గాలికి ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ గాలికి పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మందపాటి పాత్రను పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఈ మునగాకును మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. మునగాకు పొడి చేయితో విరిస్తే విరిగిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలండి. మునగాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. డైలీ మనం మునగాకును తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ఏదో ఒక రూపంలో ఈ మునగాకును తినే విధంగా చూసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి.
తర్వాత మరొక స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు కరివేపాకును కూడా అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. మంట హైలో పెడితే మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదండి. అందుకే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకులో రాగి, భాస్వరం, ఫైబర్, కార్బోహైడ్రేట్లు, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయండి. ఇది రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ రాకుండా కూడా నిరోధిస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మాడనివ్వకూడదు, దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం చింతపండును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ చింతపండులో ఉన్న తేమ అనేది ఆ వేడికి ఆరిపోతుందండి. పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, ఫ్రై చేసుకున్న కరివేపాకు, మునగాకు, ఎండుమిరపకాయలను కొద్దిగా అందులో మన రుచికి సరిపడా కల్లుప్పును వేసి పొడి చేసుకోవాలండి. ఈ విధంగా బరకగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న కారపొడిని ఒక పాత్రలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన కరివేపాకు కారపొడి రెడీ అయిపోయిందండి.